నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం స్టూడియోలో నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. అంకమరావు గారు నమస్కారం సార్.
నమస్తే మావలి.
అంకమరావు గారు, Vallabhaneni Vamsi అరెస్ట్ అయ్యారు, 14 రోజుల రిమాండ్కు పంపించారు. ఇప్పుడు వైసీపీ అభిమానులు ఒక డిమాండ్ తెర మీదకు తీసుకొస్తూ ఉన్నారు సార్. jr ntr స్పందించాలి Vallabhaneni Vamsi అరెస్ట్ మీద. Vallabhaneni Vamsi junior NTR friend, Kodali Nani కూడా ఫ్రెండు, వాళ్ళు కలిసి ఒక సినిమా తీశారు. ఇప్పుడు స్నేహితులు కష్టకాలంలో ఉన్నప్పుడు jr ntr ఎట్టి పరిస్థితుల్లో స్పందించాలా? ఆయన ఏదో ఒకటి చేసి మా వంశీని మళ్ళీ బయటకు తీసుకొచ్చే ప్రయత్నం jr ntr చేయాలా? ఈ డిమాండ్ సోషల్ మీడియాలో విపరీతంగా చేస్తూ ఉన్నారు. ఏం చెప్తారు మీరు?
ఏదో ఒకటి చేసి jr ntr ఇతను బయటికి తీసుకురావాలా. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేశాడని? ఈయనేమన్నా స్వాతంత్ర పోరాటంలో పాల్గొంటే బయటికి తీసుకురావాలా, లేదంటే మామూలుగా ఏదైనా ఉద్యమం చేశాడా, అమరావతి కావాలని ఉద్యమం చేస్తున్నాడా, లేకపోతే విశాఖ ఉక్కు కావాలని ఉద్యమం చేస్తే వీళ్ళు అదుపులో తీసుకున్నారా, పోలవరం పూర్తి చేయమని ఉద్యమం చేస్తే అదుపులో తీసుకున్నారా, ఏ విషయంలో బయటికి తీసుకురావాలి? అయినా వంశీకి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధం ఏంటి?
ఫ్రెండ్ కదా సార్.
ఎవరు చెప్పారు? ఎక్కడ ఫ్రెండు? ఏ విషయంలో ఫ్రెండు?
అంత ముందు నుంచి నందమూరి ఫ్యామిలీతో బాగా ట్రావెల్ అయ్యారంట కొడాలి నాని, Vallabhaneni Vamsi వీళ్ళందరూ.
కొడాలి నాని గారంటే దానికి అర్థం పరమార్థం అనేది ఒకటి ఉంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి చాలా విషయాల్లో అతను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా, మళ్ళీ పార్టీ మారేంత వరకు కూడా, పార్టీ మారిన తర్వాత కూడా అతనితో సాన్నిహిత్యం ఉందంటే ఒప్పుకోవాలి. ఎందుకంటే అతనికి కావాల్సిన విషయాలన్నీ అతను చూసుకునేవాడు. ఇతను ఒక చిత్రానికి నిర్మాత, అదుర్స్ అనే చిత్రానికి ఇతను నిర్మాత.
ఓకే,
అంతకు మించి వాళ్ళిద్దరి మధ్య పెద్ద సాన్నిహిత్యంగానే అదేమి లేదే. నిర్మాతకి ఒక కథానాయకుడు ఉన్నటువంటి సంబంధం మాత్రమే వాళ్ళిద్దరి మధ్య ఉంది. స్నేహితుడు అని చెప్పుకునేంత సాన్నిహిత్యం మాత్రం లేదు.
అవునా?
ఆ విధంగా కొనసాగింది కూడా లేదు ఎప్పుడు కూడా.
అయితే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత Vallabhaneni Vamsi గారు విజయవాడ పార్లమెంట్ స్థానానికి ఆయన పోటీ చేయడానికి టికెట్ ఇప్పించింది కూడా జూనియర్ ఎన్టీఆర్ఏ, ఫ్రెండ్ కాబట్టి అంత సాయం చేశాడు. ఈ చర్చ అంతా ఉంది, వాస్తవం కాదా?
రావి కుటుంబాన్ని కాదని గుడివాడ కొడాలి నాని గారికి ఇప్పించుకుంది ఎన్టీఆర్, jr ntr. అందుట్లో ఎలాంటి సందేహం లేదు. అతని కోసం ప్రచారం కూడా చేశాడు, మామూలుగా గెలిచాడు. ఆ రోజు 2004లో కొడాలి నాని గుడివాడ నుంచి గెలవడం కూడా జరిగింది. వంశీకి సంబంధించి టికెట్ కావాలని అడుగుతుంటే ఆ రోజే గన్నవరం ఇప్పించుకునేవాడు కదా. వంశీ అంత ప్రాణ స్నేహితుడైతే, వంశీ కోసం అతను పట్టుబడితే అతను లోక్సభకి ఎందుకు ఇప్పిస్తాడు? లోక్సభ కావాలని అయితే అడగలేదు కదా వంశీ. అతను శాసనసభకి గన్నవరం నుంచే పోటీ చేయించేవాడు.
ఓకే, ఆయన డిమాండ్ గన్నవరం అసెంబ్లీ స్థానమే.
అంతే. ఇవన్నీ తెలియక అపోహలతోటి, ఎందుకంటే నాని వంశీ ఇద్దరు బాగా కలిసి ఉంటారు కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఆలోచిస్తే ఆలోచించవచ్చు. చాలామంది కూడా అనుకుంటూ ఉండొచ్చు కూడా.
ఇప్పుడు కూడా నంబరు చాలామంది, వాళ్ళిద్దరికి పెద్ద సత్సంబంధాలు లేవు అంటే
అంటే ముందు ఫ్రెండ్షిప్ లేదు, ఈ సినిమా ద్వారా ఏమన్నా ఫ్రెండ్షిప్ అయిందేమన్నా
తను కథానాయకుడు, ఓ నిర్మాతను ఏ విధంగా చూస్తాడో వంశీని కూడా అలానే చూశాడు.
అంతే, ఇంకా అంతకు మించి ఏమీ లేదు.
అంతకు మించి ఏమి లేదు.
ఇప్పుడు వంశీ కొడాలి నాని ఇద్దరు ఫ్రెండ్సే కదా సార్?
ఇద్దరు స్నేహితులే.
jr ntr Vamsi మాత్రం అంతగా లేదు.
లేదు.
ఓకే, ఇప్పుడు కొడాలి నాని కూడా నెక్స్ట్ అరెస్ట్ అయ్యేది అతనే అని చెప్పి ఒక ప్రచారం ఉంది. కొడాలి నాని కూడా విపరీతంగా గత 5 సంవత్సరాల కాలంలో వైసీపీ హయాంలో పేటరేగిపోయాడు, కొన్ని కబ్జాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత వైజాగ్లో ఒక యువతి కూడా ఆయన మీద కేసు పెట్టిన పరిస్థితుంది. వరుసగా ఇవన్నీ బయటకు వస్తాయని చెప్తున్నారు. కొడాలి నాని అరెస్ట్ అయితే అప్పుడు jr ntr వచ్చే అవకాశం ఉందా? మాట్లాడే పరిస్థితి ఏమైనా ఉందా?
2004, 2009 కొడాలి నాని కోసం ప్రచారం చేసినటువంటి jr ntr పార్టీ మారి వైసీపీ పార్టీ చేరిన తర్వాత కొడాలి నాని 2014లో కొడాలి నానికి ఓటేయమని నేను చెప్పలేదుగా, ప్రచారం అయితే చేయలేదుగా. 2019లో ప్రచారం చేయలేదుగా, 2024లో ప్రచారం చేయలేదుగా. అతను తన చిత్రానికి సంబంధించి, చిత్రాలకు సంబంధించి తన ప్రస్థానాన్ని కొనసాగించే కార్యక్రమంలో ఉన్నాడు. సొంత మనుషులకే ఏదన్నా జరిగితేనే స్పందించని jr ntr ఇప్పుడు ఇన్ని అభియోగాలు ఎదుర్కొంటున్న వీళ్ళ గురించి ఎందుకు స్పందిస్తాడు?
అంటే మీరు ఒక మాట అన్నారు, సొంత మనుషులకే ఏదన్నా అయినా కానీ స్పందించడు అన్నారు.
స్పందించలేదు కదా. భువనేశ్వర్ గారి గురించి ఆ రోజు మాట్లాడితే ఎవరో ఏదో పరాయి వాళ్ళు అన్నట్టు సమాజంలో అందరూ మహిళల్లో కూడా ఆమెగా ఒక మహిళగా పోల్చి ఇలాంటివి చేయకూడదని మాట్లాడారు తప్ప నా మేనత్తని ఇలా అంటానని చెప్పని మాట్లాడలేదు కదా. మాట్లాడాడా?
మాట్లాడలేదు.
చంద్రబాబు నాయుడు గారిని అదుపులో తీసుకున్నప్పుడు ఏమన్నా మాట్లాడా? మాట్లాడలేదు కదా. ఇప్పుడు ఇతని గురించి మాట్లాడతాడా? ఎట్టి పరిస్థితులు కూడా మాట్లాడు. అంత తెలివి తక్కువ అయితే కాదు jr ntr.
ఎందుకని సార్, ఇప్పుడు సొంత కుటుంబమే కదా, ఎందుకని అంటే ఆ స్థాయిలో మాట్లాడకపోవటానికి రీజన్ ఏంటి? అప్పుడు జరిగిన చర్చ ఏంటంటే వీళ్ళిద్దరినీ వైసీపీలోకి పంపించేది జూనియర్ ఎన్టీఆర్ఏ, jr ntr స్నేహితులే, వీళ్ళిద్దరూ కూడా కావాల్సిన వాళ్ళే కాబట్టి వాళ్ళు అంత ఘోరంగా అన్నా సరే ఇంత లైటర్ వేలో రెస్పాండ్ అయ్యాడు అని.
ఇప్పుడు అతనికి ఉన్నటువంటి లక్ష్యం వేరేగా ఉంది, చాలామందికి అర్థం కాదు.
jr ntr.
జూనియర్ ఎన్టీఆర్కి ఉన్న లక్ష్యం అయితే వేరేగా ఉంది. ఆ లక్ష్య సాధనలో అతను ముందుకెళ్తా ఉన్నాడు. దానికి తన ద్వారా తన అవసరం పార్టీకి రావాలని కోరుకుంటున్నాడు. తన అవసరం పార్టీకి రావాలని కోరుకుంటున్నాడు. పార్టీకి ఇప్పుడు అతను అవసరం లేదు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, అతను వేరే వాళ్ళకి మద్దతు తెలిపి ఆ పార్టీ ముద్ర వేయించుకునే, ఇప్పటికే ఆ ముద్ర అనేది పడింది, దాన్ని ఇంకా విస్తృతం చేసుకొని తన భవిష్యత్తు తన ఊహాలకి దాన్ని బలి చేసుకునేంత తెలివి తక్కువ వాడైతే కాదు. అతను చాలా బాగా ఆలోచిస్తాడు. కాకపోతే ఏంటంటే కుటుంబ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మరి అతనికి ఎవరో అలాంటి తప్పుడు సలహాలు ఇస్తున్నారో తెలియదు కానీ స్పందించాల్సిన సమయంలో స్పందించలేదు. అందుకనే పార్టీ శ్రేణులు కూడా నీ సేవలు మాకు అక్కర్లేదని చెప్పని దూరంగా పెడుతున్నారు.
ఇప్పుడు ఇంతకుముందు నేను అడిగిన ప్రశ్నే సార్, వంశీ ఫ్రెండ్ కాదు కాబట్టి ఫ్రెండ్ చాలామంది అనుకుంటున్నారు కాదు అని చెప్పి క్లియర్గా చెప్పారు. కొడాలి నాని ఫ్రెండే. రేపు కొడాలి నాని అరెస్ట్ అయితే ఏమైనా రియాక్ట్ అవుతాడో లేదా?
అందుకే నేను చెప్పాను, మేనత్త మామయ్యకే అలా జరిగినప్పుడు స్పందించిన వ్యక్తి స్నేహితుడికి ఏదైనా అయితే ఎందుకు స్పందిస్తాడు చెప్పండి?
అంటే కుటుంబం స్పందించిన వ్యక్తి స్నేహితుడికి స్పందించడు అని ఎట్లా అనుకుంటాం?
చెప్పాను కదా, అతనికి ఉన్న రాజకీయ లక్ష్యాలు వేరేగా ఉన్నాయి.
ఓకే,
దాన్ని అతను చిదిమేసుకోవాలని అతనైతే ప్రయత్నం చేయడుగా.
ఏంటి సార్ ఆ లక్ష్యం ఏంటి చెప్పండి ఒకసారి, లక్ష్యం ఏంటో చెప్పండి.
అతను ఇవాళ కాకపోతే రేపైనా సరే రాజకీయాల్లో రాణించాలనే కోరికలో ఉన్నాడు అతను. మలినం అంటిన వాళ్ళకి మద్దతు తెలిపి ఇంకా మలినం అంటించుకోవాలనే కోరికలో ఉన్నాడు కదా.
రాజకీయ అరంగేట్రం భవిష్యత్తులో ఉంటుంది అంటారు.
నిస్సందేహంగా అతనికైతే ఆలోచన ఉంది. ఇవాళ పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మిన్నకొండాడు,
తనదైన రోజున, తనకు కలిసి వచ్చే రోజున
రావాలనే కోరికలో ఉన్నాడు అతను నిస్సందేహంగా.
బయటకు వస్తాడు అయితే. ఓకే, అంటే కొత్త పార్టీ పెడుతున్నాడు, పెట్టచ్చు.
చూడాలి, నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం ఇంకో పార్టీ వచ్చి మామూలుగా అంటే ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఇంకో పార్టీ పెడతారని అయితే నేను భావించను. ఆ స్థాయికి ఆలోచించే అవకాశం కూడా అవునవును, ఆ లక్ష్యాలు
అంటే అతని లక్ష్యాలు వేరున్నాయని చెప్పి మీరే అన్నారు కాబట్టి ఉన్నా కానీ మరి ఆ లక్ష్యం దిశగా పోయేటప్పుడు పెట్టాలి కదా.
పెట్టాలి. అతను అనుకుంటుంది వేరు, జరుగుతుంది వేరు, మనస్ఫూర్తిగా కోరుకుంటుంది వేరు, ప్రజలిస్తున్న తీర్పు వేరు.
ఓకే,
అందుకని మెనకుండిపోయాడు.
అంటే ఇటీవల జరిగినటువంటి ఒక పరిణామాన్ని మీకు మీ ముందు పెడతాను. jr ntr తన ఫ్యాన్స్ని కలవబోతున్నాడు, ఒక లెటర్ కూడా రాశాడు రీసెంట్గానే. అతి త్వరలో మిమ్మల్ని నేను కలుస్తాను, ఒక మంచి సభ పెట్టుకుందాం, మనం కలుసుకుని చాలా రోజులు అవుతుంది, ఆ డే టు టైం అనేది కూడా మళ్ళొకసారి నేను చెప్తానని చెప్పి అన్నారు. అంటే ఈ ఫ్యాన్స్ని కలుసుకోవటం అనేది ఎప్పుడు లేదు. అంటే ఎప్పుడుంది?
ఎందుకు లేదు, ఉంది. ఎప్పటి నుంచైనా కలుసుకుంటూనే ఉంటాడు అతను. దేవర సినిమాకు సంబంధించి ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేస్తే జనం విపరీతంగా వచ్చారని చెప్పని వాళ్ళని కలుసుకునే అవకాశం లేక దాన్ని ఆ సభను వాయిదా వేసుకున్నారు.
ఓకే,
ఆ వాయిదాకి పర్యవసానం ఇప్పుడు మళ్ళీ పెట్టుకోబోతున్నాడు.
అంతేనా?
అంతే,
దీనికి వేరే అర్థాలు ఏం లేవా?
అంతేం లేదు,
అంటే సోషల్ మీడియాలో ఉన్న ప్రచారం మీ ముందు పెడుతూ ఉన్నాను.
సహజమే కదా అది,
ఆయన రాజకీయ పార్టీ పెట్టే ముందు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాడు, తన అభిమానులందరినీ ఒక తాటి మీదకి తీసుకొస్తున్నాడు, ఇలాంటి చర్చ జరుగుతోంది.
చేసుకోవచ్చు కూడా, దాన్ని మనం కొట్టిపారవేయలేం. కానీ ఇప్పుడైతే రాజకీయ దాని గురించి మాట్లాడుకోవడం కోసం వాళ్ళందరినీ కలుస్తాడని అయితే మాత్రం నేను భావించట్లేదు.
అంటే మీరు ఇంతకుముందు ఒక లక్ష్యంతోనే ఆయన ఆలోచనతోనే పని చేసుకుంటూ పోతున్నాడు.
ఉంది, లక్ష్యం అయితే ఉంది, లక్ష్యం అయితే ఉంది. ఒక మాట కూడా అన్నాడు గతంలో, మా తాతకు నేను వారసుణ్ణి, మా తాత పెట్టిన పార్టీ ఇది అని చెప్పి కూడా ఒక మాట అన్నాడు. ఇప్పుడు ఆ పార్టీలో అతను కొనసాగటానికి అతనికి ఇప్పుడు వాళ్ళతో పాటు సఖ్యతగా ముందుకెళ్ళే అవకాశం లేకుండా పోయింది. అతని కోరిక అది, ఈ పార్టీ మాదనే ఫీలింగ్లో ఉన్నాడు అతను.
సార్, మీ అనుభవంతో చెప్పండి, సుదీర్ఘ రాజకీయాల్ని అబ్జర్వ్ చేసిన వ్యక్తిగా చెప్పండి, జూనియర్ ఎన్టీఆర్ను కూడా చాలా దగ్గరగా చూసిన వ్యక్తిగా చెప్పండి, నందమూరి నారా ఫ్యామిలీని చూసినటువంటి వ్యక్తిగా మీరు చెప్పండి, ఆయన పార్టీ పెడితే ప్రస్తుతం ఉన్నటువంటి andhra pradesh పొలిటికల్లో ఆయనకు ఒక స్పేస్ ఉంటుందని మీరు అనుకుంటున్నారా?
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. ఆ నమ్మకాన్ని కోల్పోయాడు అతను.
ఉండదా?
ఆ నమ్మకాన్ని కోల్పోయాడు అతను. అతను చేతులారా చేసుకుంది. అతనికి మంచి భవిష్యత్తు అనేది ఉండేది.
రాజకీయంగా అతని చేతులారా చేసుకున్నాడు. ఎప్పుడైనా సరే ఆకలేసిన వాడికి పిలిచి పచ్చడన్నం పెట్టినా కూడా అతను పరమాన్నంగానే భావిస్తాడు.
పరమాణంలా ఉంటుంది.
అన్నీ ఉన్న తర్వాత వచ్చి నేనేదో పంచపక్ష పరమాణాలు పెడుతున్నా అంటే అతను దాన్ని ఆస్వాదించలేడు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వచ్చి భుజాన వేసుకున్నప్పుడు ముందుకెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే పోరాట యోధుడు ఎప్పుడు తెలుస్తాడు మనకి? ప్రతికూల పరిస్థితులను ఎదురెదగలిగినప్పుడు అతనిలోని ప్రతిభా పాఠవాలు బయటకు వస్తాయి. అన్నీ కలిసి వచ్చిన తర్వాత అతను వచ్చేది ఎవరు వచ్చినా అతను అందరం ఎక్కిస్తారు. ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు అండగా నిలబడ్డ వ్యక్తులకే ప్రాధాన్యత ఉంటుంది. అతను అండగా లేడు కాబట్టి, కార్యకర్తలకి దూరంగా ఉన్నాడు కాబట్టి పార్టీకి అతను నా చిత్ర పరిశ్రమకు సంబంధించింది నా గోలేదో నేను పడతానంటున్నాడు కాబట్టి భవిష్యత్తులో ఆలోచన అయితే ఉంది, దాన్ని కొట్టిపారేయలేం. ఈరోజు ఎవరు సమర్థించినా కూడా అది మాత్రం తప్పే అవుతుంది.
ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో కూడా అతనికి
అంటే గతంలో సార్ ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఏవైతే ఏ భువనేశ్వరి గారు అన్న మాటలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినప్పుడు కావచ్చు, ఇలాంటి కష్ట సమయంలో నారా అభిమానులకు ఆయన స్పందించిన తీరు నచ్చలేదు. చాలామంది నందమూరి అభిమానులకు కూడా.
నారాభిమానులకు కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి నచ్చలేదు. గుర్తుపెట్టుకోండి మీరు, తెలుగు ప్రజలకు నచ్చలేదు, తెలుగు ప్రజలకు నచ్చలేదు.
ఓకే.
అది గమనించుకోవాలి. ఒక్కసారి ప్రజల మనసులో ఒక అభిప్రాయం ఏర్పడితే దాన్ని తొలగించడానికి చాలా కష్టపడాలి. jr ntr అనే వ్యక్తి రాజకీయాల్లో రాణించాలి అంటే చాలా అంటే చాలా కష్టపడాలి.
ఇప్పుడు ఆయన ఒకవేళ పార్టీ పెడితే డెఫినెట్గా ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో కూడా కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రస్తుతంలో అతను పార్టీ పెడితే ఇంత కూడా ఆ ప్రభావం అనేది ఉండదు. ఇంతకంటే యోధాన యోధులే మట్టిగచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి.
చూద్దాం సార్, సోషల్ మీడియాలో అయితే Vallabhaneni Vamsi అరెస్ట్ మీద స్పందించాలి, ఆయన బయటికి తీసుకురావాలి జూనియర్ ఎన్టీఆర్ఏ అని చెప్పి అంటున్నారు. అసలు మీరు ఫ్రెండే కాదు అతను అంటున్నారు. ఒకవేళ కొడాలి నాని అరెస్ట్ అయినా స్పందించడని మీరు చెప్తున్నారు. అది కూడా చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఈ అభిమానులకు రాసిన లేఖకు సంబంధించి కూడా కొంత పార్టీ పెడుతున్నాడు ఆలోచనతో చేస్తున్నాడు ఇదంతా అని చెప్పి ఒక చర్చ ఉంది. సో దాని మీద కూడా భవిష్యత్తులో ఏం జరగబోతుందో చూద్దాం. మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much sir.
Thank you.